నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క క్యాబినెట్ కూర్పు ఏ విధంగా ఉంది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్యాబినెట్ కూర్పు కన్నా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి యొక్క క్యాబినెట్ కూర్పు అనేది విలక్షణంగా ఉందా, సామాజిక న్యాయాన్ని ఎవరు పాటించారు, సామాజిక న్యాయాన్ని ఎవరు పాటించలేదు, అసలు ఎవరి మంత్రివర్గం ఏ విధంగా ఉందనేది మనం ఒకసారి గమనిస్తే, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి యొక్క క్యాబినెట్ని మీరు ఒకసారి గమనించండి. దానిలో పర్టికులర్గా ఎస్సీలకు గమనిస్తే 2 మంత్రి పదవులు ఇచ్చాడు. ఒకటి మాల సామాజిక వర్గానికి ఇచ్చాడు, రెండవది మాదిగ సామాజిక వర్గానికి ఇచ్చాడు. మాదిగ సామాజిక వర్గం నుంచి వంగలపూడి అనిత గారికి ఇచ్చారు. అదే మాల సామాజిక వర్గం నుంచి కొండేపి నియోజకవర్గానికి సంబంధించినటువంటి బాల వీరాంజనేయ స్వామి గారికి ఇచ్చాడు. వీళ్ళకి ఇంకా ఏ శాఖలు కేటాయిస్తాడనేది ఇంకా సస్పెన్షన్లో ఉంది, చూద్దాం మరి వాళ్ళకి ఏ శాఖలు కేటాయిస్తాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్యాబినెట్ని మీరు చూడండి, 2019 నుంచి 24 వరకు 5 మంత్రి పదవులు ఎస్సీలకు ఇచ్చాడు. 3 మాల సామాజిక వర్గానికి ఇచ్చాడు, 2 మాదిగ సామాజిక వర్గానికి ఇచ్చాడు. అంటే కంపేర్ టు చంద్రబాబు నాయుడుతో మనం చూసుకుంటే ఇక్కడేమో ఎస్సీలకి 2 మంత్రి పదవులు వచ్చినాయి, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చూసుకుంటే 5 మంత్రి పదవులు వచ్చినాయి. ఒక్క మాదిగలకే అక్కడ 2 వచ్చినాయి, ఇక్కడ ఉమ్మడిగా ఎస్సీలకి 2 మంత్రి పదవులు వచ్చినట్టుగా చూస్తున్నాం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్యాబినెట్లో మనం చూస్తే హోంశాఖ మంత్రి పదవి, హోంశాఖ మంత్రి పదవి మీరు చూడండి, 2.5 సంవత్సరాలు సుచరిత గారికి ముందు హోంశాఖ మంత్రి ఇచ్చాడు. తర్వాత మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళలకు ఇచ్చినట్టుగా మనం చూసాం. అట్లా 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి హోంశాఖ మంత్రులు మాలా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు చేసినట్టుగా మనం చూసాం. కానీ ఇప్పుడు చూడండి, ఇప్పుడు 2 మంత్రిత్వ శాఖలు ఇచ్చారు. ఈ 2 మంత్రిత్వ శాఖల్లో అనిత గారికి కానీ లేకపోతే వీరాంజనేయులు గారికి కానీ వీళ్ళిద్దరిలో ఎవరికైనా కానీ, స్వామి గారికైనా అనిత గారికైనా ఒకరికైనా హోంశాఖ మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయా? ఇకపోతే ఆదిమూలపు సురేష్ గారిని మీరు చూడండి, ఆయనకి విద్యాశాఖ మంత్రి పదవి ఇచ్చి గౌరవం ఇచ్చినట్లుగా మనం చూసాం. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరికైనా కానీ చంద్రబాబు నాయుడు గారు విద్యాశాఖ మంత్రి పదవి ఇస్తాడా అంటే మీరు ఇక్కడ క్లారిటీగా గమనించండి, ఉన్నతమైనటువంటి శాఖలు, గొప్ప శాఖలు, ముఖ్యమంత్రి తర్వాత ఏ శాఖ ఇంపార్టెన్సీగా చూస్తారా అంటే ఎవరైనా కానీ హోంశాఖ మంత్రిని చూస్తారు. హోంశాఖ మంత్రిని 5 ఏళ్ల పాటు మాలామాదిగల చేతుల్లో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆ పని చేయగలుగుతారా, ఆ నిర్ణయం తీసుకోగలుగుతారా అనేది ఒకసారి దళిత సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు కానీ ప్రజలు కానీ ఓటర్లు కానీ గమనించాలి, ఆలోచించాలి. ఇక మీరు గమనించుకుంటూ పోతే 5 ఆయన ఎందుకు ఇచ్చాడు, ఈయన 2 దగ్గరే ఎందుకు ఆగిపోయాడు? మీరు గమనించండి, లోకేష్ గారు పాదయాత్ర దగ్గర నుంచి ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రతి సందర్భంలోనూ, ప్రతి సభల్లోనూ, ప్రతి సమావేశంలోనూ, ప్రతి ఇంటర్వ్యూలోనూ, ప్రతి ప్రెస్ మీట్లోనూ ఆయన ఏం చెప్పాడు? ఎన్డీఏ కూటమి అనేది అధికారంలో గనక వస్తే నేను మంత్రి పదవి తీసుకోను, నేను మంత్రి పదవి తీసుకోకుండా పార్టీ కోసం పనిచేస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి లోకేష్ గారు. ఈరోజు సడన్గా ఏం చేశాడు ఆయన? మంత్రి పదవి తీసుకుంటూ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినట్టు మనం చూసాం. అంతఃకరణ శుద్ధితో అనడానికి రానటువంటి లోకేష్ గారు అంతర్గత శుద్ధితో అని పలికినటువంటి లోకేష్ గారికి ఏమో తీసుకొచ్చి మంత్రి పదవి ఇస్తారు. ఎందుకంటే పార్టీ వాళ్ళది కాబట్టి. కానీ గత ప్రభుత్వం 5 మంత్రి పదవులు ఇచ్చింది, మనం వీళ్ళకి 2 ఇస్తే సమాజం నుంచి తప్పుడు సంకేతాలు వెళ్తాయనే ఒక ఆలోచన కూడా లేకుండా, అంటే ఈ సామాజిక వర్గాలు మన వల్ల ఏం చేస్తాయిలే, వీళ్ళ బలం ఎంత, వీళ్ళ శక్తి ఎంత, వీళ్ళ ఆలోచన పరిధి ఎంత, వీళ్ళ ప్రశ్నించే వాళ్ళు లేరు కదా అనే ఉద్దేశంతో 2 ఇచ్చినట్టుగా మనకు కనపడుతుంది. కానీ ఒక చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోనేమో ముఖ్యమంత్రి పదవి, వాళ్ళ కొడుకు మంత్రి పదవి, ఇంత ఎంటైర్ కమ్యూనిటీ దాదాపుగా కోటి మంది జనాభా కలిగినటువంటి మాలామాదిగలకేమో 2, ఒక కుటుంబానికి 2 మంత్రి పదవులు, అదే కోటి మంది ప్రజలు కలిగినటువంటి కమ్యూనిటీలు కూడా 2 మంత్రి పదవులు. ఇది ఏ విధంగా న్యాయమో చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు గారు ఆయనేమో ముఖ్యమంత్రి, ఆయన కుమారుడికేమో క్యాబినెట్లో మంత్రి పదవి, పవన్ కళ్యాణ్ గారికి ఏమో డిప్యూటీ సీఎం కానీ హోంశాఖ మంత్రి కానీ ఇస్తానని చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే వీళ్ళు పార్టీకి సంబంధించినటువంటి ముగ్గురు ముఖ్యమైన నేతలకి మంచి మంచి పోస్టులు ఇచ్చుకున్నట్టుగా వాళ్ళే సుప్రీంగా ఉన్నట్టు చూస్తున్నాం. కానీ ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులు ఉన్నారో, మెజారిటీ ఓటు బ్యాంక్ కలిగి ఉన్నారో వీళ్ళంతా ఎన్డీఏ కూటమి గెలుపు కోసం మీటింగులకు వచ్చారా, మీటింగులకు హాజరయ్యారా, ఓట్లు వేసారా, ఇబ్బందులు పడ్డారా, గొడవలు పెట్టుకున్నారా, దాడులు చేశారా, దాడులు జరిపించుకున్నారా, ఇన్ని రకాలుగా కష్టపడి ప్రయాసపడినటువంటి ఈ దళిత జాతులకు సంబంధించిన వ్యక్తులు మాత్రం చంద్రబాబు నాయుడు గారు అణగదొక్కాలని చూడడం మాత్రం 100కి 100% అది కరెక్ట్ కాదు. కాబట్టి మీకు వీలైతే మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిలాగా 5 మంత్రి పదవులు ఇవ్వండి. లేదు నేను జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మంచోడిని, ఆయనలాగా నేను కాదు అని మీరు చెప్పదలుచుకుంటే మీరు 6 మంత్రి పదవులు ఇచ్చి మాల సామాజిక వర్గానికి ఒక 3, మాదిగ సామాజిక వర్గానికి ఒక 3 ఇచ్చి సమన్యాయం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడంతో పాటు ఖచ్చితంగా ఇచ్చినటువంటి ఇద్దరికి కూడా వాళ్ళు మంచి పోర్ట్ఫోలియోలు కేటాయించాలని, హోంశాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, ఆర్థిక శాఖ ఇలాంటి శాఖల్లో వాళ్ళకి శాఖలు కేటాయించాలని చెప్పేసి, లేని పక్షంలో నామమాత్రమైనటువంటి శాఖలు గనక వాళ్ళకి ఇస్తే దళిత సామాజిక వర్గాల్లోకి ఖచ్చితంగా ఒక తప్పుడు సంకేతాలు వెళ్ళి అవి మీ పార్టీ మీద, మీ ప్రభుత్వం మీద ప్రభావితం చూపుతాయని, ఖచ్చితంగా మీ ఓటమికి ఇక్కడ నుంచే పునాదులు వేసుకుంటారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి మా నిజం మీడియా తరపున విజ్ఞప్తి చేస్తూ, ప్రతి సందర్భంలోనూ అనునిత్యం కూడా నిజాన్ని ఉన్నది ఉన్నట్టుగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం కాబట్టి ప్రతి వీడియోలో కూడా నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తాం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.